హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు నవంబరు 28వ తారీఖు శుక్రవారంతో కలిసి వస్తున్నటువంటి ఎంతో పవర్ఫుల్ అయినటువంటి కాలభైరవాష్టమి, కాలాష్టమి. సంవత్సరానికి ఒక్కసారి వస్తున్నటువంటి ఈ రోజుకి ఎంత శక్తి ఉందంటే ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది కాలభైరవుడికి సంబంధించిన ఒక పోర్టల్ డే అని కూడా చెప్పచ్చు. ఇక్కడ మనం మనసు పెట్టి చూసాము అంటే ఈ కార్యసిద్ధి సమయం ఉంటుంది. ఆ కార్యసిద్ధి సమయంలో మనసు పెట్టి మనం ఆకాశంలో చూసాము అంటే కాలభైరవుడి సర్వమంగళ దివ్య రూపాన్ని మనం అక్కడ చూడొచ్చు, ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. కానీ మన మామూలు కళ్ళతో చూస్తే కనపడదు, మనోనేత్రంతో చూస్తేనే అది మనకు కనపడుతుంది. అసలు ఈరోజు విషయం ఏంటి, రేపు చాలా శక్తివంతమైన రోజు, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉన్న రోజు. ఈ రోజు ఏమీ చెయ్యకండి. ఇక్కడ నో పూజ, నో వ్రతం, ఎలాంటి నియమాలు లేవు, ఎలాంటి నైవేద్యాలు లేవు. కానీ ఏమి చెయ్యకండి ఈరోజు. ఈ ఒక్క పని చెయ్యండి. అదేంటో తెలుసా? సరిగ్గా 6 గంటల కాడ మీరు ఆకాశాన్ని చూస్తూ ఈ ఒక్క మాట అంటే చాలు, మీరు కోరిన కోరిక కోరింది కోరినట్టు కేవలం 30 నిమిషాల్లో జరిగి తీరిపోతుంది అంతే. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే అంత శక్తివంతమైన దేవుడు కాలభైరవుడు కాబట్టి. పంచభూతాలను సైతం తన అధీనంలో పెట్టుకున్న భూతనాథుడు అయినటువంటి కాలభైరవుడు కాబట్టి ఆయన కాలాన్నే శాసిస్తాడు, కాలాన్నే తిరగ రాస్తాడు, మనుషుల దరిద్రాన్ని తొలగిస్తాడు, కష్టాలను తొలగిస్తాడు, బాధల్ని దూరం చేస్తాడు, అప్పులను తీరుస్తాడు, మనిషి కోరికలను తీర్చేస్తాడు, మనిషిలో ఉన్న చెడు లక్షణాలన్నింటినీ కూడా నాశనం చేసేస్తాడు. మనం ఒక్కసారి రేపు గనక 6 గంటల సమయంలో ఆకాశంలోకి చూసామంటే అక్కడ కాలభైరవుడి దివ్యమంగళ స్వరూపం ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. మనసు పెట్టి చూడాలి అంతే. మరి ఆ కార్యసిద్ధి సమయంలో ఏ మంత్రం చెప్పాలి, ఏ మాట చెప్పాలి, విషయం ఏంటి తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అవసరం ఎవరికుందని మీకు అనిపిస్తుందో వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారండి. కానీ ఇలాంటి జ్యోతిష్యుడి దగ్గరికి మీరు అసలు వెళ్ళి ఉండరు. ఎందుకని చెప్తాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన వారాహి అమ్మను ఉపాసించటం వల్ల ఒక ప్రత్యేక శక్తులు ఈయన సిద్ధింపజేసుకున్నారండి.
ఎలా అంటే మనం ఎక్కడికైనా వెళ్తే కష్టాలు, కన్నీళ్లతో, బాధలతో తొలగించుకుంటూ స్త్రీ పురుష వశీకరణ చేసిస్తారు. కానీ ఈయన వీటితో పాటు కూడా ప్రపంచంలో మీరు ఏది ఇష్టపడ్డా, మీరు ఏది కోరుకున్నా, ఏది సొంతం చేసుకున్నా, మీరు ప్రయత్నించి విఫలమైపోయిన ప్రతి ఒక్క దాన్ని కూడా కేవలం పూజల ద్వారానే మీకు వశీకరణ చేసిస్తారు. ఒక పదవి కావచ్చు, ఒక ఆస్తి కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, ఒక ల్యాండ్ కావచ్చు, ఒక జాబ్ కావచ్చు, ఒక ప్రమోషన్ కావచ్చు, ఒక ప్రాజెక్టు కావచ్చు, ఒక రికమెండేషన్ కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఏదైనా అవ్వనివ్వండి, ప్రపంచంలో మీరు దేన్ని వశం చేసుకోవాలనుకుంటున్నారు, దేని మీద మనసు పడ్డారు, ఖచ్చితంగా మీ వశమై తీరుతుంది కేవలం పూజల ద్వారానే. మరి మేము నేరుగా వెళ్ళలేమండి అంటే అవసరం లేదండి. ఒకే ఒక ఫోన్ కాల్ చాలు, మీ ప్రాబ్లం చెప్తే చాలు, ఇక మొత్తం కథ అంతా ఆయనే నడిపిస్తారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, అలాగే భార్యాభర్తలు విడిపోయే స్థితికి వచ్చినా, విడాకుల దాకా వెళ్ళిపోయి ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళు కూడా ఈయన దగ్గర ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనం నిన్న కాలభైరవ అష్టమి గురించి ఒక వీడియో అప్లోడ్ చేశాను. అందులో ఒక దీపం వెలిగించాలి, కూష్మాండ దీపం. అందులో ఏమేం వెయ్యాలి, ఏంటి ఈ ప్రాసెస్ ఏంటి అన్నది మీకు చెప్పాను. ఆ వీడియో ఒక్కసారి వీలైతే చూడండి. మరి మేము అలా దీపారాధన కూడా చేసుకోలేమండి అని చాలా మంది అడిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు సింపుల్ గా ఈ రోజు ఎలాంటి పూజ లేదు, ఎలాంటి నైవేద్యము లేదు, ఏం లేదు. మీ మనసులో ఉన్న కోరిక మీరు చెప్పుకుంటూ ఆకాశంలోకి చూసి ఈ ఒక్క మంత్రాన్ని చెప్తే చాలు, కాలభైరవ స్వామి మీ కోరికను కోరింది కోరినట్టు 30 నిమిషాల్లో తీర్చేస్తారు. ఎంతో మంది తీరని కష్టాలతో, తీరని కోరికలతో అల్లాడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, అనుకున్నవి అనుకున్నట్టు జరగలేదని ఇబ్బంది పడిపోతూ ఉంటారు, దానికోసం ఎన్నో చేస్తూ ఉంటారు. ఇది చాలా శక్తివంతమైన రోజు, సంవత్సరానికి ఒకసారి వస్తున్నటువంటి కాలభైరవాష్టమి. అది కూడా మనకు శుక్రవారంతో కలిసి వస్తుంది. ఎంత అద్భుతమైన రోజు అంటే, ఈ అష్టమికి మంగళవారం కానీ శుక్రవారంతో కానీ కలిసి వస్తే విపరీతమైన శక్తి ఉంటుందండి. ఎంత శక్తి అంటే, మనం నార్మల్ డేస్ లో ఒక పని జరగాలి అన్న ఒక పూజ కోసమో ఒక పరిహారం కోసమో చేస్తే కూడా నెలలు సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుంది రిజల్ట్ కోసం. కానీ ఈ రోజు చేసే ఏ పూజ అయినా పరిహారమైనా కేవలం నిమిషాల మీదనే, గంటల్లోనే మీకు రిజల్ట్ వస్తుంది. అలాంటి శక్తివంతమైన రోజు.
ఈరోజు మీరు ఏం చేస్తారంటే రేపు సాయంత్రం 6 గంటల సమయంలో బయటకు వెళ్ళండి. ఇంట్లో కాదు, బయట వెళ్ళి చెయ్యాలి. టెర్రస్ మీదనా, లేదా మీ ఇంటి బయట ఆరు బయటనా, లేదంటే ఊరు బయట వెళ్ళిపోతామండి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందంటే ఎక్కడైనా ఓకే. కానీ ఇంట్లో ఉండి మాత్రం చేయకూడదు. బయట విశ్వాన్ని చూస్తూ, యూనివర్స్ని చూస్తూ చేయాల్సినటువంటి ఒక రెమెడీ ఇది. మీరు నేను చెప్తున్న ఈ మంత్రాన్ని చెప్పుకొని మీ తీరని కోరిక ఏది ఉంది, మీ తీరని కష్టం ఏదైతే ఉంది అది చెప్పుకోండి. ఇక్కడ మీకు చాలా రోజులుగా జాబ్ రాలేదని, ప్రమోషన్ రాలేదని, పెళ్లి జరగలేదని, సంతానం కుదరట్లేదని, ఇల్లు కట్టుకోలేకపోతున్నామని, అప్పులు తీరట్లేదని, సంపాదన పెరగట్లేదని, ఆరోగ్యం కుదుట పడట్లేదని, ఇలా మీకు ఏ కోరిక ఉందో అది చెప్పుకోండి. అది చెప్పుకునేసాక ఆకాశంలోకి చూస్తూ మనసు పెట్టి, మనసులో వేరే ఆలోచనలు ఏమీ లేకుండా ఈ ఒక్క మంత్రాన్ని చెప్పండి. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చెప్పాక ఒక్కసారి కళ్ళు పెట్టి ఆకాశంలో చూడండి, తీక్షణంగా చూడండి. ఖచ్చితంగా కాలభైరవుడి స్వరూపం మీకు కనిపిస్తుంది. మీరు శ్రద్ధగా చేసి ఉంటే, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చేస్తే, మనసు లగ్నం చేసి చేస్తే గనక ఖచ్చితంగా కాలభైరవుడి రూపం ఆకాశంలో మీకు కనిపించి తీరుతుంది. అప్పుడు మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హం శం నం గం ఖం సం ఖం మహాకాల భైరవాయ నమః. నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. సరిగ్గా 6 గంటలకండి మీరు మొబైల్లో అలారం సెట్ చేసి పెట్టుకోండి. ఇక ఎలాగో మీరు సాయంత్రం కొంచెం ఫ్రెష్ అప్ అయిపోండి. మీరు పూజ చేస్తారా లేదా మీ ఇష్టం, మీరు ఎక్కడున్నా చాలు. స్నానం చేసి ఉంటే ఓకే, లేదంటే కాళ్ళు చేతులు కడుక్కుంటామన్నా ఓకే, లేకపోతే నో ప్రాబ్లం. ఒక్కసారి బయటకు వెళ్ళేసి ఈ ఒక్క మంత్రాన్ని చెప్పేసి మీ కోరిక చెప్పేసి ఒక్కసారి చూడండి, మనసు పెట్టి చూస్తే కాలభైరవుడి రూపం మీకు ఆకాశంలో కనిపిస్తుంది. అక్కడ కాలభైరవుడు మీకు ఒక మెరిసే రూపంతో ఖచ్చితంగా కనిపిస్తాడు. ఎలా గనక చేశారు అంటే మీ కోరికలు ఖచ్చితంగా 30 నిమిషాల్లో తీరిపోతాయి. చిన్న చిన్న కోరికలు అయితే 30 నిమిషాల్లోనే తీరుతాయి. కొంచెం పెద్ద కోరికలు అన్నప్పుడు కొద్దిగా టైం తీసుకోవచ్చు, 1 or 2 days అయితే ఖచ్చితంగా కోరిక నెరవేరి తీరుతుంది. అలాంటి శక్తివంతమైన రోజు, ఎంతో శక్తివంతమైన దేవుడు కాలభైరవుడు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజున వదులుకోకండి. విశ్వశక్తి ఎక్కువ ఉన్న రోజు, యూనివర్స్ శక్తి ఎక్కువ ఉన్న రోజు, కోరింది కోరినట్టుగా తీర్చేసే రోజు రేపు. రేపటిని అస్సలు వదులుకోకండి, don't miss అండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.